డబుల్ ఇళ్లలో మౌలిక వసతులు కల్పిస్తాం, 3 నెలల్లో లబ్ధిదారులను గృహప్రవేశం చేపించే బాధ్యత తనదేనని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. Jagtial అర్బన్ హౌసింగ్ కాలనీలో అధికారులతో కలిసి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను సందర్శించి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి లబ్ధిదారులతో సమావేశమయ్యారు. సమస్యలు అడిగి తెలుసుకున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో 3 నెలల్లో మౌలిక వసతులు కల్పిస్తామని, అన్ని మతాల ప్రజలకు ప్రార్థనా మందిరాలు నిర్మిస్తామని ఆయన ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. పట్టభద్రులు MLC Tatiparthi Jeevan Reddy double bedroom ఇళ్లను మంగళవారం అధికారులతో కలిసి సందర్శించి ఇళ్లలోని ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ను అధికారులతో కలిసి పరిశీలించారు. ఇళ్లలో మౌలిక వసతులు కల్పనపై అధికారులతో సమీక్షించి అంచనాలు రూపొందించి పనులు ప్రారంభించి 3 నెలల్లో మౌలిక వసతులు కల్పిస్తామని ఆయన హామీ ఇచ్చారు. రేపటి నుండి పనులు ప్రారంభిస్తామని, 3 నెలల్లో మౌలిక వసతులు కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఉగాది నాటికి మురికి కాలువలో తాగునీటి సౌకర్యం కల్పిస్తామన్నారు. ఇల్లు లేని నిరుపేదలకు అందరికీ ఇల్లు ఇప్పించాల్సిన బాధ్యత తమపై ఉందని అన్నారు. తాగునీరు, మురికి కాలువ నిర్మాణం, విద్యుత్ సౌకర్యం కల్పించాల్సి ఉన్నా మౌలిక సదుపాయాలు గతంలో కల్పించలేదని, కానీ తాను అనుకున్న సమయంలో పూర్తి చేస్తానని అన్నారు. ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు ఎన్నికల ముందు ఆదరబాదరగా డబుల్ బిళ్లలో మౌలిక వసతులు కల్పించకుండా ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారని, కానీ తాను ఓడిపోయినప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడంతో ప్రజల సమస్యలు పరిష్కరించడానికి తక్కువ సమయంలోనే పూర్తి పనులు చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
3 GO 44 ద్వారా 4058 గృహములు మంజూరు కాగా అందులో 2149 గృహాలు మంజూరు కాబట్టినవి, ప్రగతిలో ఉన్నవి. అందులో 1676 గృహములు మాత్రము ఆన్లైన్లో చేయబడినవి, 473 గృహములు ఆన్లైన్ చేయబడలేదు. ఈ 1676 గృహములు ఆన్లైన్ చేసిన వాటికి అప్పుడు lintel level, basement level, lintel level, roof level, తర్వాత స్లాబ్లు వేసిన వాటికి పేమెంట్ ఇవ్వడం జరిగినది. తర్వాత 473 గృహములు ఆన్లైన్ చేయని లబ్ధిదారులకు ఆ రోజు పేమెంట్ ఇవ్వబడలేదు. అలాంటి ఈ స్థలం లోపల 2017-18 ఇట్టి స్థలంలో డబుల్ బెడ్రూమ్ గృహముల కొరకు ప్రభుత్వం వారు ప్రతిపాదించినారు. దీనిలో ప్రతిపాదించినప్పుడు 4520 ఫస్ట్ ఫేజ్లో 160 గృహములు, సెకండ్ ఫేజ్లో 360 గృహములు, తర్వాత స్పెషల్ కోటా కింద 4000 గృహములు తీసుకోబడ్డది. ఈ 4520 గృహములు నిర్మించినప్పుడు దాదాపు 458 పాత ఇందిరమ్మ గృహములు అంటే వివిధ స్థాయిలలో ఉన్నాయంటే స్లాబ్లు కాకుండా బేస్మెంట్ లెవెల్, లింటల్ లెవెల్.
అందరిని చూస్తుంటే Jagtial పట్టణంలో ఇల్లు లేని నిరుపేదలు ఎంతమంది ఉన్నారు అనేది మనకు కనబడుతుందమ్మా. వాస్తవంగా ఇవాళ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా यहाँ पे जो भी हाजरीन है सब जो है बेघर वाले हैं। आप सब लोगों को जो है घर दिलवाना, घर देना हुकूमत की जिम्मेदार है। మీకు అందరికి ఏదైతే ఉందో ఇండ్లు ఇప్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది. వాస్తవంగా Jagtial పట్టణానికి సంబంధించి వివిధ గ్రామాల నుండి ఇల్లు లేనట్టుగా నిరుపేదలు అందరూ కూడా వాళ్ళు ఉపాధి నిమిత్తం ఇక్కడికి వచ్చి స్థిరపడతారమ్మా. Jagtial పట్టణం కావాలంటే బతుకుదెరువు కోసం వస్తారు ఇక్కడికి. బతుకుదెరువు కోసం వచ్చిన వాళ్ళకి అందరికీ ఏదైతున్నదో వారికి నివాసం కల్పించే బాధ్యత ప్రభుత్వం కాబట్టి అప్పుడు 40 సంవత్సరాల క్రితం అవ్వ ముందు చెప్తున్నాను. ఇప్పుడు కొద్దిమందికి వినొస్తుంది, కొద్దిమందికి వినస్తలేదు. వినరానో లేదైతుందో దయచేసి తప్పుగా భావించకండి. ఈ మైక్ అంతే ఉంది, నా నోరుకు అంతే ఉన్నది. వినచ్చిన వాళ్ళు సంతోషపడుండి, వినరాని వాళ్ళకు మా మిత్రులు ఈడ సిటీ కేబుల్ ఉన్నది, వాళ్ళ సిటీ కేబుల్ మొత్తం రికార్డ్ చేస్తున్నాడు, మొత్తం మీకు అందరు చూపెడతాడు. నేను మాట్లాడిన మాటలు అన్ని కూడా రికార్డ్ అవుతున్నాయి, ఏ ఒక్క మాట కూడా పొల్లు పోకుండా రికార్డ్ అవుతుంది ఆ మాటలు. నేను
నోరు
మన Jagtial పట్టణానికి సంబంధించి ఇల్లు లేని వారికి అందరికీ కూడా అప్పుడు 40 ఏళ్ల కింద తల్లి ముందుగా టిఆర్ నగర్ లా అందరికి శ్రేణివాసం ఏర్పాటు చేసినమ్మా 40 సంవత్సరాల క్రితం. ఇప్పుడు అక్కడ పోయి వచ్చి నేను తర్వాత కాలం లోపల ఏదైతుందో మళ్ళీ కాలం గడిచింది, సంసారాలు పెరిగినాయి, పెరిగిన సంవత్సరాలకు అనుగుణంగా ఏదైతున్నదో ఇల్లు లేని వాళ్ళు కూడా వాళ్ళు పెరిగి వచ్చిండ్రు, వాళ్ళకందరికి ఇల్లు కల్పించాలని చెప్పని 15 సంవత్సరాల క్రితం నేను చెప్పిన కదా, నా నోరు అంతే ఉంది, మైక్ అంతే ఉన్నది. వినచ్చిన సంతోషపడుండ్రు, వినరాని వాళ్ళు సపరేట్ ఉంటుండ్రి. 15 సంవత్సరాల క్రితం ఏదైతున్నదో 2009 సంవత్సరంలో అమ్మ
నరేష్
అప్పుడు ఏదైతే ఇదే మన నూకపల్లి శివారు లోపల ఉన్న ప్రభుత్వ స్థలానికి అనుగుణంగా ఇంకా 111 ఎకరాలు ప్రభుత్వంకి వెళ్ళి కొనుగోలు చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ కట్టబడ్డ ఇండ్లన్నీ కూడా ఏదైతున్నదో దాని అడుగు జాగా 111 ఎకరాలు 2009లో అంటే 14 సంవత్సరాల క్రితం అప్పుడు నేను ఎమ్మెల్యే ఉంటున్నామ్మా. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు మంత్రి కూడా ఉంటే అప్పుడు ఆర్అండ్బి మంత్రి ఉంటున్నామ్మా. నాకున్న అవకాశం దగ్గర డాంబర్ రోడ్డు వేయడమే కాక ఈ 111 ఎకరాల భూమిని సేకరించి అందరినీ గుర్తించి అందరికి ఏదైతుందో సొంత ఇండ్లు సొంత జాగాలు కట్టేటట్టు ప్రభుత్వం ఇప్పుడు ఏదైతుందో వాళ్ళ విధానం మారింది. డబుల్ బెడ్రూమ్ అని చెప్పని ఏదైతుందో కింద ఒక అంతస్తు, మీదో అంతస్తు, నడుములో అంతస్తు కట్టింది ఇప్పుడు. ఎందుకంటే జాగాలు తక్కువ ఉంటే అట్లా కట్టాలి. ఇక్కడ మనకి అదృష్టం కొద్దీ జాగాలు ఉన్నాయి. ఇక్కడ జాగాలు లేని కాడ అంతస్తులు కట్టడం దొరుకుతాయి తల్లి. ఇక్కడ మన జాగాలు ఉన్నాయి. సరే, అప్పుడు మనం ఏదైతుందో 4000 ఇండ్లు నేను ఆరంభింప చేసిందో అవి వివిధ దశల్లో నిలిచిపోయినాయి. కొన్ని బేస్మెంట్ అయినాయి, కొన్ని లెంటలు అయినాయి, కొన్ని కప్పు పడ్డాయి, కొన్ని రూఫ్ లెవెల్ ఉన్నాయి. అప్పుడు నాకు అదృష్టం బాగలేక నేను ఎన్నికల్లో ఫలితం పొందలేకపోయినా
స్పీకర్ దెబ్బతింటుంది.
అప్పుడు మిత్రులు రమణ గారు ఎమ్మెల్యే గెలిచిందమ్మా ఎప్పుడో 2009లో.
దగ్గరికి తేవాలా? కొద్దిగా కొనుక్కోవాలి.
తదుపరి కాలంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం 2014లో రాష్ట్రం ఏర్పాటు కావడం జరిగిందమ్మా. ఇప్పుడు 2014కి వెళ్ళి ఇప్పుడు 10 సంవత్సరాలు గడుస్తుంది.
ఇంకా నీకు మళ్ళీ
ఈ 10 సంవత్సరాల కాలంలో ఏదైతున్నదో Jagityal పట్టానికి సంబంధించి ఇండ్లు లేని వారికి అందరికీ ఇండ్లు నిర్మాణం చేపట్టాలనే భావన తలంపుతోని గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతుందో లబ్ధిదారుల గుర్తింపే కానీ నిర్మాణ కానీ చేపట్టడం జరిగింది. అప్పుడు ఏదైతుందో మన ముందు ఆరంభింపజేసిన 4000 ఇండ్లు ఏదైతుందో ఆ నిరుపేద వర్గాలకు వారికి అందరు కూడా స్థానికంగా ఇంటి సౌకర్యం కల్పించాలని చెప్పని ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇప్పుడు ఇల్లు అంటే కేవలం ఇల్లు నిర్మాణం చేస్తే సరిపోదు, ఇంటి నిర్మాణంతో పాటు కావాల్సిన మౌలిక సదుపాయాలు కూడా కల్పించాలి. మౌలిక సదుపాయాలంటే డ్రైనేజ్ వాటర్ వ్యవస్థ ప్రధానం అమ్మా, త్రాగునీరు ప్రధానం అని చెప్పి అంటున్నా, కరెంటు ప్రధానం. ఈ మూడు కల్పించబడ్డప్పుడు మాత్రమే ఆ ఇంట్లో ఎవరు ఉండగలుగుతాం. ఒకటి త్రాగునీరు, రెండోది డ్రైనేజ్ వ్యవస్థ. డ్రైనేజ్ వ్యవస్థ పాకి ఏదైతున్నదో వాటికి ఒక కన్క్లూడింగ్ పాయింట్ సైనేజ్ సెప్టిక్ tank లేకుంటే మొత్తం ఇల్లంతా గబ్బు పట్టిపోతుంది. ఈ సెప్టిక్ ట్యాంక్ ఒకటి నిర్మాణం చేయాలి, త్రాగునీటి సదుపాయం కల్పించాలి, కరెంట్ ఒకటి కావాలి. ఈ మూడైతేనే ఎవరైనా ఇళ్ళలో ఉండగలుగుతారు. వాస్తవంగా ప్రభుత్వం ఎక్కడ ఇండ్లు మంజూరు చేసి అవి కేటాయింపు చేయాలని చెప్పానంటే ఈ మూడు సౌకర్యాలు కల్పింపడ్డ తదుపరి మాత్రమే ఇండ్లు కేటాయింపు చేయాలి. నువ్వు ఎంతవరకు అయితే ఈ మూడు కల్పించలేవో నువ్వు ఇల్లు మంజూరు ఇచ్చి కాగితం ఇచ్చినా కానీ అది ఉండడానికి యోగ్యం ఉండే తాళం వేసుకుంటావు. ఇప్పుడు నీకు వచ్చిన ఇంటికి నువ్వు తాళం వేసుకోవచ్చు, దాన్ని ఎవరు కూడా అభ్యంతరం పెట్టరు. కానీ అందులో ఉండాలి అని అంటే మాత్రం ఏదైతుందో నేను చెప్పిన మూడు సౌకర్యాలు కావాలి. త్రాగునీరు కావాలి, సెప్టిక్ ట్యాంక్ కావాలి, కరెంటు కావాలి. ఈ మూడు సౌకర్యాలు కల్పించబడ్డప్పుడు మాత్రం ఏదైతున్నదో అవి నివాసిత యోగ్యమైతే మీరు ఉండగలుగుతారు. ఎన్నికల ముందు ఏమైందమ్మా, ఎన్నికలు దగ్గర పడ్డాయి, నోటిఫికేషన్ వస్తున్నది, ఇవి కాలేదు. మరి పంపిణీ చేస్తే మీ అందరికి ఒక ఆశ పుడుతుంది. ఈ పంపిణీ చేస్తే మీకు ఆశ పుడుతా ఉంటుందా? కాగితం అయితే పడ్డాయి చేతుల, కాగితం చేతిలో పడితే మిగిలిన కార్యక్రమాలు తదుపరి చేయడం జరుగుతుంది అనే ఆలోచనతో ఏదైతుందో వాస్తవంగా అవి నివాసితానికి కావలసిన మౌలిక సదుపాయాల కల్పన చేపట్టబడలేకున్నప్పటికీ కూడా అప్పుడు ఆదరా బాదరగా ఏదైతుందో ఎన్నికల షెడ్యూల్ వస్తుందని చెప్పని ఈ అర్హతకు అనుగుణంగా అవన్నీ కూడా మీకు పట్టాలు ఇచ్చి ఇండ్లు అలాట్ చేసిండ్రు. ఇండ్లు అలాట్ చేసిన తర్వాత అందరికి కాగితాలు ఇచ్చినాయి.
ఇల్లు వచ్చింది, ఉందామంటే మాత్రం నీళ్లు లేవు. ఉందామంటే ఏం కావాలి? నీళ్లు కావాలి, కరెంటు కావాలి, సేఫ్టీ ట్యాంక్ కావాలి. ఇవన్నీ కావాలంటే ఇప్పుడు అందరు అధికారులు లెక్కలు చేసిందమ్మా. అంత ఒక 25 కోట్ల దాకా వచ్చిందమ్మా లెక్క. 25 కోట్లు ఎంత వచ్చిందా రాజేశ్వర్ గారు? ఎంత వచ్చింది? 25 కోట్లకు లెక్క వచ్చిందమ్మా. ఈ మూడు కార్యక్రమాలు చేపట్టాలని చెప్పానంటే ప్రభుత్వం తక్షణమే ఒక 25 కోట్లు మంజూరు ఇచ్చినట్టయితే మనకు కావాల్సిన త్రాగునీరే కానీ, సేఫ్టీ ట్యాంకులే కానీ, కరెంట్ కానీ ఇవి చేసేందుకు అవకాశం ఉంటుంది. ఎన్నికల కన్నా ముందు ఏదైతున్నదో అప్పుడు ఆదరా బాదరాగా ఇవి చేయకున్నా కానీ ఎన్నికల్లో తాత్కాలికంగా లబ్ధి పొందాలనే ఒక భావనతోని అందరి కాగితాలు ఇస్తే అందరు కూడా ఆశపడ్డాం. మీ దగ్గర నేను ఆశపడతా, తప్పులేదు దాంట్లో, మానవ సహజం అది. సరే ఎన్నికలు అయిపోయినాయి అబ్బా, గెలిచేటోళ్ళు గెలిచిండు, ఓడేటోడు ఓడిండు, నాటోడు ద్రోహ సోదరు ఓడిండు, ఓడితే ఓడింది తల్లి, బాధ లేదు నాకు. అదృష్టం కొద్దీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అదృష్టం కొద్దీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. నేను లేకున్నప్పటికీ ఇవాళ ఏమైపోయిందంటే ఇప్పుడు నాకు లేని పేదరికం అన్నట్టు ఏదైతున్నదో ఎమ్మెల్యేగా గెలవకున్నా ఓడిపోయినప్పటికీ కూడా ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి, ఆనాడు 2009లో నేను ఎమ్మెల్యే ఉండంగా ఆరంభించిన కాబట్టి ఈ 4000 ఇళ్ళకైతే బునియాది వేసింది నేను తల్లి. ఇక్కడ ఇండ్లు నిర్మాణం చేయబడేటువంటి 4000 ఇండ్లకు బునియాది వేసింది నేను. ఆగు తాగవే ఆగాగు. అప్పుడు ఏదైతుందో ఉమ్మడి రాష్ట్రంలో బొత్స సత్యనారాయణ గారు హౌసింగ్ మంత్రి ఉండే, వారిని పట్టుకొచ్చి ఏదైతుందో నేను ఆరంభింపజేసిన. ఇవాళ ఏదైతుందో ఎమ్మెల్యే ఎవరున్నప్పటికీ కూడా సంజయ్ బాబు గారు ఉన్నారు, వారికి కూడా బాధ్యత ఉంటుంది. ఎమ్మెల్యే ఎవరున్నప్పటికీ కూడా ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది. ఇలా ఏమైందమ్మా, పొత్తుల సంసారం అయింది, నిజమా అబద్ధమా? సరే ఏదైనా కానీ ఇప్పుడు ఇళ్ళన్ని కట్టిండ్రు కాబట్టి నేను చేయగలిగేది ఏం లేదు. దాన్ని ఎట్లా వినియోగించుకోవాలని ఆలోచన చేయాలి. కట్టిన ఇళ్ళను ఎవరు కూడా మార్పు చేయలేము. ఇండ్లు కట్టిండ్రు కాబట్టి సంతోషం, ఇండ్లు ఏ ప్రభుత్వం కట్టినా సంతోషం. వాటిని ఎట్లా వినియోగింపజేయాలనేది మనం ఆలోచన చేయాలి. ఆ వినియోగం చేయడానికి కొరకు ఏదైతున్నదో ఈ మూడు కార్యక్రమాలు నేను ఏదైతుందో 3 మాసాల లోపల అంటున్నాను. ఈ 3 కార్యక్రమాలు 3 మాసాల లోపల అని చెప్పి అంటున్నాను.
నేను రేపటికెళ్ళి ఆరంభింపజేస్తా. నేను మున్సిపల్ కమిషనర్ గారు చెప్తున్నా, నేను రేపటికెళ్ళి ఆరంభింపజేస్తా అంటున్నా. నేను ముందుగా డ్రైనేజీ వ్యవస్థ ఏదైతుందో ఆ డ్రైనేజీ వ్యవస్థ ఏ విధంగా నిర్మాణం చేయాలో నేను ఆలోచన చేస్తా. ఇంజనీరింగ్ అధికారులు కూర్చొని తక్షణమే డ్రైనేజీ వ్యవస్థ ఏదైతుందో నిర్మాణం చేపడతా. ఉగాది వరకు ఏదైతుందో డ్రైనేజీ వ్యవస్థతో పాటుగా త్రాగునీటి కూడా ఏర్పాటు చేస్తా. ఉగాది వరకు కరెంటు మాత్రం ఏదైతున్నదో కరెంటు వాళ్ళు షావుకారు లెక్కనమ్మా, అరబ్బులనికి షావుకారు కాదు, మా డిఆర్ ఉన్నది ఇక్కడనే. కరెంటు వాళ్ళు అరబ్బులను లెక్క. నేను తక్షణమే ఆరంభింపజేస్తా. 3 మాసాల లోపల ఏదైతుందో మీకు అందరికి ఇళ్ళలో గృహప్రవేశం చేపించే బాధ్యత నాది అని చెప్పి చెప్తూ, దయచేసి మరి మీరు అందరూ కూడా ఇంకేమైనా ఎవరైనా ఒకరు మాట్లాడితే మాట్లాడండి. నేను చెప్పిన దానికి ఆధారంగా మాట్లాడదాం. మాకు గుళ్ళు కావాలంటుంది. ఆ గుళ్ళు అంటే ప్రార్థనా మందిరాలు. హిందువులకు ఎట్లయితే దేవాలయం కావాలో, ముస్లింలకు ఏదైతే మసీద్ కావాలి, క్రిస్టియన్లకు ఏదైతే చర్చ్ కావాలి. ये तीन भी बोल रहा हूं मैं यहाँ पे हिंदू भाइयों के वास्ते, बहनों के वास्ते, మా తెలుగు ఆడబిడ్డలకు అందరికీ మీకు రాముల వారి గుడి కట్టించే బాధ్యత నాది తల్లి అంటున్నా. జూన్ లో English medium, Telugu medium, Urdu medium June में जैसा स्कूल शुरू होते ना मी Telugu medium, English medium, Urdu medium, 3 जबान की स्कूल जो है यहाँ पे कायम करूंगा। ये भी मेरी जिम्मेदारी है, बोल रहा हूं मैं। आप सब लोगों को जो तकलीफ दिया हूं मैं माफी चाहता हूं। मुझे जो है आज अच्छा मौका मिला आप सब लोगों से मिलने की, सबको शुक्रिया अदा करता हूँ। మా అధికారులు కూడా ఇది ప్రత్యేకంగా మున్సిపల్ కమిషనర్ గారికి, మరి డిఈ గారికి, కరెంట్ డిఈ డివిజన్ ఇంజనీర్ గారికి.